కావ్య తన పెళ్లి ఫోటోని చూసుకుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. తనకి రాజుకి మధ్య జరిగిన సంఘటనలు గుర్తుకొస్తూ ఉంటాయి. తన మీద అంత ప్రేమ గల తన భర్త తనని అన్ని మాటనని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే తనని ఆపను కూడా ఆపలేదు. తన ఇంటికి వచ్చి కూడా తనని ప్రేమగా పిలవకపోగా డబ్బులించి కోడలుగా నటించమని చెప్పాడు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఎంతలో అక్కడికి కనకం రావడంతో ఇక కావ్య కళ్ళు తుడుచుకొని ఏమి ఎరగనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళమ్మ చూస్తే తను కూడా బాధపడుతుందని ఇక నేరుగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి బొమ్మలు చేయడానికని మట్టి పిసుకుతూ ఉంటుంది. ఇక అది చూసిన కనకం కూతురు అత్తవారింట్లో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది, పుట్టింటికి వచ్చి మట్టి పిసుకుతూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది. అయినా కావ్యను కాదు నిన్ననాలి, కూతురు ఏం చేసినా అన్నీ కరెక్టేనని వెనకేసుకుని వచ్చి వాళ్ళని ఇలా తయారు చేశారు అని కృష్ణమూర్తిని కనకం తిడుతూ ఉంటుంది. ఇక రాజు వాళ్ళింట్లో అందరూ భోజనాన్ని కూర్చుంటారు. కావ్య ఉన్నప్పుడు తను కమ్మగా వండి పెడితే తిని అలవాటైన రాజు ఇక శాంత వండిన భోజనాన్ని తిని, ఆ రోజు అంత అద్భుతంగా వంట చేసి పెట్టావు కదా శాంత, ఈ రోజు ఏంటి ఇలా చేసి పెట్టావు, అసలు ఏమీ బాగలేదు, టేస్ట్గా ఏమీ లేదు అని అంటుంటే ఇక అపర్ణ అయితే ఆ రోజు వంట చేసింది శాంత కాదు, నీ భార్య కళావతి. ఏడాది నుండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కడుపు నిండా తృప్తిగా భోంచేస్తున్నారంటే అందుకు కారణం నీ భార్య అని అపర్ణ అంటూ ఉంటే ఇక రాజైతే కక్కలేక మింగలేక తింటూ ఉంటాడు. ఏమైనా అంటే వెళ్ళి నీ భార్యని ఇంటికి తీసుకురా అని వాళ్ళమ్మ ఎక్కడ అంటుందోనని. కావ్య లేని లోటును ఎత్తి చూపి కావ్య విలువ తెలియచేసి తన కోడల్ని రాజుతోనే ఇంటికి తీసుకొచ్చేలాగా అపర్ణ చేయాలనుకుంటుంది.